అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం స్థిరమైనటువంటి బుద్ధి కలగడం ఎంతవరకు మనిషికి ఉపయోగపడుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మైండ్ స్టెబిలిటీ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏంటి, ఏ మనిషి అయినా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి, తన యొక్క కెరీర్లో తను అనుకున్నది సాధించడానికి ఇది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. కానీ మనం ఒకసారి ఆలోచన చేస్తే మన మనసు ఎప్పుడు కూడా స్థిరంగా లేనటువంటి స్థితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి ఆలోచించుకుంటాం, కొంత దూరం వెళ్తాం, కొంత దూరం వెళ్ళిన తర్వాత మరొకటి ఏదో వస్తుంది, దీన్ని వదిలేస్తాం, దాని వైపు పరిగెడతా ఉంటాం. దీనికి రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి. నువ్వు ఎంచుకున్నటువంటి మార్గం కష్టమనో, నువ్వు చేస్తున్నటువంటి పని అనుకున్నంత సులువుగా లేదనో, లేకపోతే మరేదో ఆకర్షించడం, లేదా మరేదో బాగుందని అనిపించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నిజంగా అసలు ఒక ఆలోచన చేస్తే అసలు ఏంటి మనిషి యొక్క బుద్ధి ఏంటి అని అంటే రకరకాలైనటువంటి ఆలోచనల సమాహారాన్నే మనం బుద్ధి అని చెప్తాం. దీని అన్నిటినీ మనం నియంత్రించుకోగలగటం, మేనేజ్ చేసుకోగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏ మనిషి అయితే స్థిరంగా ఉండగలుగుతాడో, తన బుద్ధిని తన కంట్రోల్లో ఉంచుకోగలుగుతాడో ఆ మనిషి ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు, తను అనుకున్న పని సాధించగలుగుతాడు, ఫోకస్డ్గా దాని మీద దృష్టి పెట్టగలుగుతాడు. కానీ మనిషి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయట్లా. తాత్కాలికమైనటువంటి కష్టాలకి, తాత్కాలికమైనటువంటి భయాలకి లొంగిపోవటం, ఎట్ the same time తాత్కాలికమైనటువంటి ఆనందాలు సుఖాలకి లొంగిపోవటం, లేదా మనిషి కష్టపడేటువంటి తత్వాన్ని కోల్పోవటం, ఎందుకులే ఇంత కష్టపడిపోవాలా, ఇంత అవసరమా అనేటువంటి ఆలోచన ధోరణితో తను రకరకాలైనటువంటి యూటర్న్లు తీసుకోవటం, కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయటం, మరేదో ప్రయత్నం చేయటం, ఇవన్నీ చేయటం వల్ల మనిషి అనుకున్నది సాధించలేకపోతున్నాడు. ఏ మనిషి అయితే మానసికంగా స్థిరంగా ఉండగలుగుతాడో, తన బుద్ధిని కంట్రోల్లో ఉంచుకోగలుగుతాడో ఆ మనిషి ఏకాగ్రతను సాధించగలుగుతాడు. దానివల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. తన మీద తనకి నమ్మకం కలుగుతుంది, తన మీద తనకి గౌరవం కలుగుతుంది, తనలో ఉన్నటువంటి ఏదైతే బలాలు ఉన్నాయో ఆ బలాలను తను తెలుసుకోగలుగుతాడు. ఆ దిశగా ప్రయత్నం చేసి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతాడు. అయితే ఇవన్నీ చేయటం వల్ల మనిషి ఏదైతే కోరుకున్నాడో, ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడే మార్గాలు. అయితే మనిషి మరి తనలో ఉన్నటువంటి భావోద్వేగాలని ఏ రకంగా కంట్రోల్ చేసుకోగలడు అంటే దానికి శారీరకమైనటువంటి వ్యాయామం, లేదా ధ్యానాన్ని ఆశ్రయించడం, లేదా మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి మనుషులతో తను సావాసం చేయటం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశాలు. తనను తాను నియంత్రించుకోవటానికి ఏం చేయాలో అవన్నీ మార్గాలను తను అన్వేషించుకోగలగాలి. ఎప్పుడైతే మనిషి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోగలిగాడో, ఖచ్చితంగా తను చేస్తున్నటువంటి పని మీద స్థిరత్వం వస్తుంది. తనను తాను నిగ్రహించుకునేటువంటి స్థాయి కూడా మనిషి చేరుకోగలుగుతాడు. కాన్స్టెంట్గా ఎవరైతే ఒక దాని మీద ప్రయత్నం చేస్తారో, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నిరంతరం దాని గురించి ఆలోచన చేస్తారో, దాన్నే కొనసాగింపుగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఏ మనిషినైనా మనం ఒక్కసారి ఆలోచన చేస్తే సక్సెస్ అయినటువంటి ప్రతి పర్సన్ కూడా తను రకరకాలైనటువంటి ఫెయిల్యూర్స్ని ఎదుర్కొనే ఆ స్థాయికి వచ్చాడు. వెంటనే ఊరకనే ఎవరికి కూడా గెలుపు రాదు. అనుకున్నది అనుకున్నట్టు వెంటనే వెంటనే పూర్తి అయిపోదు. పూర్తి అవ్వకపోయినా మధ్యలో అడ్డంకులు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఎవరైతే స్థిరమైనటువంటి ఆ బుద్ధితో ఉంటారో, అదే పనిగా దాన్ని ధ్యానిస్తారో, అదే పనిగా దానికోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. మన ప్రధానమైనటువంటి కారణం, ఫెయిల్యూర్ కారణం ఏంటంటే ఒకదాని మీద స్థిరంగా మనం ఉండకపోవడమే చాలా ప్రధానమైనటువంటి కారణం. నిజంగా మన పురాణ ఇతిహాసాలు లేదా మన యొక్క మత గ్రంథాలు, భగవద్గీత లాంటివన్నీ కూడా చెప్పేటటువంటిది ఏంటంటే, ఏ మనిషి అయితే స్థిరచిత్తంతో ఉంటాడో, స్థిరంగా ఉంటాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా అనుకున్నది సాధించగలుగుతాడు. అందుకని నువ్వు ఫలితాల గురించి ఆలోచన కన్నా కూడా ప్రయత్నం మీద మనం దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయవంతంగా అవుతావు. ఏ మనిషి అయితే తను చేస్తున్నటువంటి పనిని ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా ప్రయత్నం చేస్తాడో ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. ఈ క్రమ పద్ధతి, క్రమశిక్షణ ఎప్పుడొస్తాయి? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద నీకు ఒక బలమైనటువంటి కోరిక ఉండి నీ మనసు అటు ఇటు వెళ్ళిపోకుండా స్థిరంగా ఉంచుకోగలిగి, లేదా తాత్కాలికంగా నిన్ను ఏదైనా ఆకర్షిస్తున్న ఆకర్షణ వైపు వెళ్ళిపోకుండా నీలో ఉన్నటువంటి ఎమోషన్స్ని, భావోద్వేగాల్ని ఎప్పుడైతే నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావో, నియంత్రించుకోగలుగుతావో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. అందుకని మనం గెలవాలి అని అనుకుంటే, సాధించాలి అని అనుకుంటే, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఎంత పెద్దదైనా సరే నువ్వు స్థిరమైనటువంటి ఆ మనసుతో ఉండి ప్రలోభాలకి లొంగకుండా నువ్వు గనక నిలబడగలిగితే ఏదో ఒక రోజు నువ్వు కోరుకున్న దానికి నువ్వు చేరుకోగలుగుతావు. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావో ఆ లక్ష్యం నిర్దేశం ఎంత కష్టమైందైనప్పటికీ కూడా దాన్ని నువ్వు చేరుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని నువ్వు ఎవరినైనా విజేతలుగా నిలిచినటువంటి వ్యక్తుల్ని ప్రయ చూస్తే వాళ్ళ వాళ్ళ ఎన్నో కష్టాలను అనుభవించి, ఎన్నో బాధలను అనుభవించి, ఎన్నో సందర్భాల్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని విడిచిపెట్టేసేటటువంటి ఆలోచనలు వాళ్ళకు వచ్చి ఉంటాయి. వచ్చినా కూడా నిలబడగలిగినటువంటి వ్యక్తులు. తాత్కాలికంగా కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, వాటిని కూడా తట్టుకొని నిలబడగలగటం, ఆ స్థిరమైనటువంటి ఆ స్థిరత్వం మనిషికి చాలా అవసరం. దీనివల్ల ఏమవుతుందంటే ఆ మనిషి ఏంటో చెప్పొచ్చు, ఎవరైతే స్థిరంగా ఒక దాని మీద నిలబడి ప్రయత్నం చేస్తున్నారో కొంతకాలం ఏమనిపిస్తుంది అంటే వీడు మొండోడని, చేదస్తం ఎక్కువని, లేకపోతే బ్రతుకు బ్రతకడం చేతకాదని, లేదా పరిస్థితులకు అనుగుణంగా మారలేడని, ఇలా రకరకాలైనటువంటి విమర్శలు వినిపిస్తూ ఉంటాయి. ఏమి వినిపించినా సరే నీకు తెలుసు నువ్వేంటో, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏంటో నీకు తెలుసు. దాని గురించి మాత్రం నువ్వు ప్రయత్నం చేయగాని ఈ విమర్శలన్నింటినీ నువ్వు పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి స్థిరమైనటువంటి ఆ బుద్ధితో ప్రయత్నం చేయి, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని లీడ్ చేయి. ఎప్పుడు ఏం చేయాలో ఆ పనిని క్రమపద్ధతిగా చేసుకో. ఖచ్చితంగా నీకు ఏకాగ్రత వస్తుంది, ఆత్మజ్ఞానం అనేది వస్తుంది. నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్టుగా సాధించి తీరుతావు. కాబట్టి మీరు అందరూ కూడా అనవసరంగా కెరీర్లు మార్చేసుకోవటం, ఉద్యోగాలు మారిపోవటం, చేస్తున్నటువంటి వ్యాపారాలను వదిలేసి మరో కొత్త వైపు వెళ్ళిపోవటం, చదువుతున్న చదువును అర్ధాంతరంగా విడిచిపెట్టేయటం, ఇవన్నీ చేయకూడదు. అలాగే మానవ సంబంధాల విషయంలో కూడా తరచూ మనం ఎవరిని పడితే వాళ్ళని మార్చేస్తూ కొత్త కొత్త పరిచయాల కోసం ప్రయత్నం చేసి పాత వాళ్ళని విడిచిపెట్టేస్తే ఎవ్వరూ ఇక్కడ కరెక్ట్ కాదు. ఎవరి మనిషి దృష్టిలో వాడు కరెక్ట్గా ఉంటాడు. అందుకే నువ్వు ఎంతమందిని విడిచిపెట్టేసినా కొత్తగా వచ్చేటటువంటి వ్యక్తి పూర్తిగా నీకు అనుకున్నట్టుగా నీకు అనుకూలంగా ఉంటాడా అంటే అది కూడా గ్యారంటీ లేదు. మరి ముఖ్యంగా వివాహ వ్యవస్థలో కూడా, భార్యాభర్తల బంధాల్లో కూడా ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. స్థిరంగా ఉండండి, కష్టం వచ్చినా భరించండి, ఓపిక ఓపికగా ఉండడం అనేది నేర్చుకోండి. ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి స్థిరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ, ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే మీరు జీవితంలో మీరు ఏం ఆశించారో, ఏం కోరుకున్నారో దానికి చేరుకుంటారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.